DSC నిర్వహించేందుకు కసరత్తు అయితే జరుగుతుంది. ఈ మేరకు గతంలో జారీ చేసినటువంటి నోటిఫికేషన్కు అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయడానికి అధికారులు అయితే చర్యలు తీసుకుంటున్నారు. వచ్చే వారంలోనే ఈ నోటిఫికేషన్ వెలువడేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. వచ్చే వారంలోనే ఈ నోటిఫికేషన్ వెలువడేటువంటి అవకాశము అనేటువంటి అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా అన్ని అంశాల గురించి చాలా శ్రద్ధగా నిరుద్యోగులకు సంబంధించిన అంశాలపైన ఈ ప్రభుత్వం అయితే చర్యలు తీసుకున్న తీసుకున్నట్టుగా మనకైతే కనిపిస్తున్నది. కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే చకచకా ఉద్యోగ పరీక్ష ఫలితాలు. ఇప్పటికే గ్రూప్ ఫోర్ రిజల్ట్స్ విడుదల, వారంలోనే మరొక మూడు పరీక్ష ఫలితాలు, టీఎస్పీఎస్సీ ఉన్నతాధికారుల నిర్ణయం, సుప్రీంకోర్టు కేసు కొలిక్కి వస్తే గ్రూప్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్, పంతొమ్మిదిన విచారణ, అప్పీల్ విత్డ్రాక్ సర్కారు పిటిషన్ అనేటువంటి అంశాన్ని అయితే మనం ఇక్కడ చూస్తున్నాం. ఇప్పటికే నిర్వహించినటువంటి ఉద్యోగ పరీక్షలకు సంబంధించిన ఫలితాలను వరుసగా వెల్లడించాలని టీఎస్పీఎస్సీ ఉన్నతాధికారులు అయితే నిర్ణయించడం జరిగింది. ఈ ఏడాదిలోనే సుమారుగా రెండు లక్షల ఉద్యోగాలను భర్తీ చేయాలని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే లక్ష్యంగా పెట్టుకున్నటువంటి విషయం తెలిసిందే. అందుకు అనుగుణంగా పరీక్షలు పూర్తయినటువంటి పోస్టులకు సంబంధించినటువంటి ఫలితాలు ఇక్కడ వెల్లడించి దానికి సంబంధించి త్వరితగతిన భర్తీ ప్రక్రియ పూర్తి చేసేందుకైతే టీఎస్పీఎస్సీ చర్యలు చేపడుతుంది. ఇందులో భాగంగానే రెండు రోజుల క్రితం ఎనిమిది వేల ఒక వంద ఎనభై గ్రూప్ ఫోర్ పోస్టులకు సంబంధించినటువంటి పరీక్షల ఫలితాలను అయితే వెల్లడించింది. త్వరలోనే జిల్లాల వారీగా మెరిట్ జాబితాలు రూపొందించి పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేయనుంది. అలాగే ఇతర పోస్టులకు సంబంధించినటువంటి భర్తీ విషయంలోనూ చర్యలు తీసుకోవాలని టీఎస్పీఎస్సీ భావిస్తుంది. వీటిలో ముఖ్యంగా లైబ్రేరియన్లు డెబ్బై ఒకటి, ఇవన్నీ కూడా వాటికి సంబంధించినటువంటి సంఖ్య అనేది ఇవ్వడం జరిగింది. దాని తర్వాత అకౌంట్స్ ఆఫీసర్స్, పాలిటెక్నికల్ లెక్చరర్స్, భూగర్భ అధికారులు, వ్యవసాయ అధికారులు, తర్వాత ఏఎంవిఐకి సంబంధించిన పోస్టులు, అగ్రికల్చర్ ఆఫీసర్లు, వెటర్నరీ అసిస్టెంట్ సర్జన్లు, టౌన్ ప్లానింగ్, బిల్డింగ్ ఓవర్సీస్ పరీక్షలకు సంబంధించినటువంటి తుదికి విడుదల చేశారు. వారంలోగా ఈ పోస్టులకు సంబంధించినటువంటి ఫలితాలను వెల్లడించేటువంటి అవకాశం ఉంది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ క్లియర్గా మనం చూస్తున్నాం. సుప్రీంలో కూడా విత్డ్రా తర్వాత గ్రూప్ వన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. గ్రూప్ వన్కి సంబంధించిన పోస్టుల భర్తీ కోసం మళ్ళీ నోటిఫికేషన్ జారీ చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించిన విషయం తెలిసిందే. ఇందుకు సంబంధించినటువంటి ఏర్పాట్లను సైతం టీఎస్పీఎస్సీ ఇప్పటికే పూర్తి చేయగా సుప్రీంకోర్టు కేసు కొంతవరకు అడ్డంకిగా ఉంది. పేపర్ లీకేజీతో మొదటిసారి గ్రూప్ వన్కి సంబంధించిన ప్రిలిమ్స్ రద్దవగా రెండోసారి నిర్వహించినటువంటి ప్రిలిమినరీ సందర్భంగా అభ్యర్థులకు సంబంధించిన బయోమెట్రిక్ తీసుకోకపోవడంతో అక్రమాలకైతే ఇక్కడ అక్రమాలకైతే అవకాశాలు ఉన్నాయంటూ కొందరు అభ్యర్థులు అయితే హైకోర్టుకు వెళ్లారు. ఓఎంఆర్ షీట్లకు సంబంధించిన సంఖ్యలోనూ తేడాలు ఉన్నాయని కోర్టును కోర్టుకైతే విన్నవించడం జరిగింది. హైకోర్టు ఆ పరీక్షను రద్దు చేయడంతో గత ప్రభుత్వం సుప్రీంకోర్టులో అప్పీల్కైతే వెళ్ళింది. అప్పట్లో ఇచ్చినటువంటి నోటిఫికేషన్ ప్రకారం ఐదు వందల మూడు పోస్టులతో మరొక అరవై పోస్టులను కలిపి కొత్తగా లేదా రివైజ్ రివైజ్డ్ నోటిఫికేషన్ ఇవ్వడంలో ఆ అప్పీల్ అడ్డంకిగా ఉంది. అయితే ఈ నెల పంతొమ్మిదిన సుప్రీంకోర్టులో అప్పీల్ విచారణ జరగనున్నది. కొత్త సర్కారు ఇప్పటికే ఆ అప్పీల్ను విత్డ్రా చేసుకుంటామని పేర్కొంటూ పిటిషన్ అయితే వేసింది. ఈ నెల మనకు పంతొమ్మిదిన పిటిషన్ విత్డ్రా కోర్టు అంగీకరిస్తే ఆ తర్వాత ఏమాత్రం ఆలస్యం చేయకుండా నోటిఫికేషన్ ఇవ్వాలని టీఎస్పీఎస్సీ నిర్ణయించినట్టయితే తెలుస్తుంది. నోటిఫికేషన్కి సంబంధించి సర్వత్రా కూడా సిద్ధం సిద్ధం చేసుకొని ఉంచడం జరిగింది. ఈ యొక్క అప్పీల్ అనేటువంటిది క్లియర్ కాగానే, దీనికి సంబంధించి ఆ విత్డ్రా పిటిషన్ అనేది క్లియర్ కాగానే వెంటనే మనకు నోటిఫికేషన్ అయితే రానుంది అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఇక మెగా డిఎస్సికి చకచక అంటూ ఇదే అంశాన్ని మనం అక్కడ క్లియర్గా చూడడం జరిగింది. నెక్స్ట్ అంశం చూసుకుంటే గురుకుల భర్తీ గందరగోళం, జేఎల్డిఎల్ నింపకుండానే పీజీటీ నియామకం. ఇక్కడ అవరోహణ క్రమంలో అంటే పెద్ద పెద్ద ఉద్యోగాలు నింపిన తర్వాత కింది స్థాయి ఉద్యోగాలు నింపుకుంటూ వస్తామని గతంలో చెప్పడం జరిగింది. కానీ జేఎల్డిఎల్కు సంబంధించినటువంటి రిజల్ట్ ఇవ్వకుండా మిగిలినటువంటి వాటికి సంబంధించినటువంటి పీజీటీ రిజల్ట్ ఇచ్చారు. మిగిలినటువంటి వాటికి కూడా రిజల్ట్స్ అనేటివి ఇవ్వడం అది నాకు కూడా కరెక్ట్ అయితే అనిపించలేదు. వారు చెప్పినట్టుగానే చేస్తే బాగుండేది, ఎలాంటి ఇబ్బంది ఉండకపోయేది. ముందు డిఏలు జేఏలు రిలీజ్ చేసిన తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా కొంత టైం ఇస్తే బాగుంటుంది. నెక్స్ట్ రిజల్ట్ ఇచ్చిన నెక్స్ట్ రోజే అక్కడికి పోవాలి, హైదరాబాద్లో పోవాలి, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోవాలి, ఏదైనా సర్టిఫికేట్ లేకుంటే ఇబ్బంది అవుతుంది. ఆ అంశాలను కూడా కొంత పరిగణలోకి తీసుకుంటే బాగుండేది. గురుకులకు సంబంధించిన బోర్డు ఏ నిర్ణయం తీసుకున్నా కొంత కాంట్రవర్షియల్గానే ఉంటుంది. ఇప్పటి నుంచి కాదు, ఈ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి చూస్తున్నాం. అభ్యర్థులను అయితే ఇబ్బంది పెట్టే క్రమంలోనే ఈ బోర్డు అయితే ముందుకు పోతున్నది. ఖచ్చితంగా అభ్యర్థుల దృష్టిలో కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. ఒక్క రోజులోనే హైదరాబాద్ చేరుకోవాలి, నోటిఫికేషన్లకు సంబంధించి సర్టిఫికేట్స్ అన్ని సిద్ధం చేసుకొని అక్కడికి పోవాలి. మళ్ళీ అక్కడికి పోయిన తర్వాత కూడా అధికారులు పట్టించుకున్నటువంటి పరిస్థితి అయితే నిన్న కనిపించలేదు. ఇక్కడ దానికి సంబంధించిన అంశం ఇచ్చారు. మళ్ళీ బ్యాక్లాగ్స్ ఏర్పడేటువంటి అవకాశం, ఆధారవాధారగా సర్టిఫికెట్ల వెరిఫికేషన్, వ్యవధి ఇవ్వకుండా వెరిఫికేషన్కు పిలుపు, ట్రిప్ ప్రణాళికలేమితో అభ్యర్థుల ఇక్కట్లు, సర్టిఫికేట్ అప్లై అటెస్టేషన్ కోసం హైదరాబాద్ రోడ్లపైన అభ్యర్థులు మీరు చూసుకోండి. ప్రభుత్వ గురుకులాల్లో ఖాళీ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి ప్రక్రియ ఆగమాగం గందరగోళంగా మారింది. జేఎల్డీఎల్ నియామక ప్రక్రియ పూర్తయిన తర్వాత టీజీటీ, పీజీటీ తదితర పోస్టులను భర్తీ చేస్తామని ప్రకటించిన Telangana residential education institution recruitment board ఇప్పుడు అందుకు విరుద్ధంగా హడావుడిగా పీజీటీల భర్తీకి సంబంధించిన ప్రక్రియ అనేటువంటిది ప్రారంభించింది. ఏమాత్రం కూడా ప్రణాళిక లేకుండా ఒక్కరోజు ముందుగానే మెరిట్కి సంబంధించిన జాబితా ప్రకటించి వన్ is to two నిష్పత్తిలో అభ్యర్థులకు సంబంధించిన సర్టిఫికెట్ల వెరిఫికేషన్ అనేటువంటిది మొదలైంది. ఇక్కడ జేఎల్డిఎల్ వదిలి నేరుగా పీజీటీకి వచ్చిండ్రు. ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ, బీసీ గురుకులాల్లో పన్నెండు వందలకు సంబంధించినటువంటి తొమ్మిది కేటగిరీల పరంగా పన్నెండు పన్నెండు వందల డెబ్బై ఆరు పీజీటీ, టీజీటీ నాలుగు వేల ఇరవై, జూనియర్ లెక్చరర్ కనుక చూసుకుంటే degree lecturer, physical degree physical director ఇవన్నీ కలిపి రెండు వేల ఎనిమిది వందల డెబ్బై ఆరు. ఇక టీజీటీ వాళ్ళన్నిటికీ సంఖ్య అయితే ఇచ్చారు. మొత్తానికి కలిపి నూ తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఒక్క పోస్టుల భర్తీకి అయితే గతంలోనైతే దీనికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ విడుదలైనటువంటి సంగతి తెలిసిందే. ఇవన్నీ అప్లికేషన్ సంగతి అదంతా ఇచ్చిండ్రు. అయితే ఇక్కడ వాటి ఆధారంగా ఆయా పోస్టుల వారీగా వన్ is to two నిష్పత్తిలో మెరిట్ జాబితాలను అయితే కూడా సిద్ధం చేసింది. అదే సమయంలో ఎన్నికలు కూడా అడ్డు రావడంతో కోర్టు కేసుల నేపథ్యంలో నియామక ప్రక్రియ తాత్కాలికంగా బ్రేక్ పడింది. మళ్ళీ నియామక ప్రక్రియ ప్రారంభమైంది. తొలుత డిగ్రీ లెక్చరర్స్, ఆ పైన జేఎల్, తర్వాత పీజీటీ, టీజీటీకి సంబంధించిన పోస్టులను భర్తీ చేయాలని నిర్ణయించింది. గురుకుల పోస్టులకు సంబంధించి అభ్యర్థులు తమ అర్హతలను బట్టి రెండు కంటే పై స్థాయి నుంచి పోస్టులకు అయితే అప్లై చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఈ రకమైనటువంటి భర్తీ వల్ల మళ్ళీ ఖాళీలు ఏర్పడేటువంటి అవకాశం ఉండబోదని పలుమార్లు వెల్లడించింది. ఆ దిశగానే పోస్టుల భర్తీ ప్రక్రియకు సన్నాహాలు చేసింది. అందులో భాగం తొలుత కనుక చూసుకుంటే డిఎల్ పోస్టులకు సంబంధించిన అభ్యర్థుల మెరిట్ జాబితాను విడుదల చేసి వన్ is to two నిష్పత్తిలో అభ్యర్థులకు సంబంధించిన డెమోకు పిలవాలని నిర్ణయించింది. దీనికి సంబంధించిన ఏర్పాట్లను కూడా చేసుకున్నట్టయితే చేసుకున్నది. ఇప్పుడేమో అందుకు విరుద్ధంగా నేరుగా పీజీటీ, దాని తర్వాత ఫిజికల్ డైరెక్టర్ అభ్యర్థులకు సంబంధించిన ఎంపికకు సంబంధించి ఉపక్రమించింది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూస్తున్నాం. అందుకు సంబంధించినటువంటి అభ్యర్థుల మెరిట్ జాబితాను కూడా విడుదల చేసి సర్టిఫికేట్ వెరిఫికేషన్ కూడా చేపట్టింది. అయితే ఇక్కడ ఇక్కడ రిలీజ్ చేయగానే వచ్చినటువంటి ఇబ్బంది అయితే ఏం లేదు. డిఎల్జేఎల్కి సంబంధించిన రిజల్ట్ కూడా రిలీజ్ చేయాలి. రిలీజ్ చేసిన తర్వాత కనుక చూసుకుంటే మిగిలినటువంటి వాటికి సంబంధించిన నియామక ప్రక్రియలో భాగంగా ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత కంప్లీట్గా ముందైతే అక్కడ నుంచి ఫిలప్ చేసుకుంటూ రావాలి. ఇక్కడ డిఎల్జేఎల్కి సంబంధించినటువంటి దాన్ని కూడా రిలీజ్ చేయాలి. రిలీజ్ చేసిన తర్వాత కనుక చూసుకుంటే నెక్స్ట్ మనకు సంబంధించినటువంటి అంటే ఆ డిఎల్జేఎల్కి సంబంధించినటువంటి అపాయింట్మెంట్స్ అనేటివి కంప్లీట్ చేసిన తర్వాత తర్వాత పీజీటీ, దాని తర్వాత టీజీటీ, ఈ రకంగా రిజల్ట్ ఇవ్వడం, సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం వల్ల వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఫైనల్గా నియామక పత్రాలు ఇచ్చేటువంటి సందర్భంలో మాత్రం ఆ రకంగా చేసుకుంటూ వస్తే ఇప్పుడైనా ఇప్పటికైనా కూడా ఈ తప్పును సరిదిద్దుకోవడానికి అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక్కడ ఒక్కరోజు ముందు మెసేజ్లు అనేటువంటి అంశాన్ని అయితే మనం చూస్తున్నాం. ఒక్కరోజు ముందు మెసేజ్లు, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం హాజరు కావాలంటూ అధికారులు ఒక్కరోజు ముందు అభ్యర్థులకైతే సందేశాలు పంపడం గందరగోళానికి కారణమైంది. గురుకుల జూనియర్ కాలేజీలు, డిగ్రీ కాలేజీలు, పాఠశాల ఫిజికల్ డైరెక్టర్, లైబ్రేరియన్ పోస్టులకు తొమ్మిది నుంచి తొమ్మిది పది తేదీలో సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేపట్టగా వారికి ఏడు సాయంత్రం సందేశాలు పంపారు. తాజాగా పీజీటీ పోస్టులకు సంబంధించి తొమ్మిదవ తేదీ సాయంత్రం సందేశాలను పంపి ఇక్కడ పదకొండవ తేదీ ఉదయమే సర్టిఫికేట్ వెరిఫికేషన్కు హాజరు కావాలని ఆదేశించారు. ఒక్కరోజు కూడా పూర్తిగా సమయం ఇవ్వకుండానే ఆగ మేఘాల మీద ధ్రువపత్రాల పరిశీలన చేపట్టడం పైన అభ్యర్థులు తీవ్ర స్థాయిలో ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. విద్యా అర్హతలు, కులం, నాన్ క్రిమినల్ తదితర సర్టిఫికెట్లతో పాటు అటెస్టేషన్ ఫారంను రెండు సెట్ల జిరాక్స్తో తీసుమైతే ఉంటుంది అనేటువంటి అంశం నిన్న కూడా ఏదో ఒక కేంద్రంలో, కేంద్రం గురించి నాకు ఐడియా లేదు, కానీ ఇక్కడ హైదరాబాద్ బంజారాహిల్స్ సేవాలాల్ బంజారాహిల్స్ భవన్లో సర్టిఫికేట్ వెరిఫికేషన్ కోసం హాజరైనటువంటి పీజీటీ పోస్టులకు ఎంపికైనటువంటి అభ్యర్థులు న్యూస్లో కూడా వచ్చింది. అక్కడికి అందరూ వెళ్ళి ఉన్నారు, కానీ ఇక్కడ ఏదో ఎలాంటి అధికారులు లేరు, దానికి సంబంధించిన ప్రక్రియ కూడా స్టార్ట్ కాలేదు. చాలామంది ఇబ్బంది పడ్డారు. దాని తర్వాత నెక్స్ట్ అధికారులు ఆగమేఘాల మీద వచ్చిండ్రు. అధికారులకు కూడా ఆగమేఘాల మీద అయితే దానికి సంబంధించి అయితే డ్యూటీస్ వేయడం ద్వారా వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు అనేటువంటి అంశాలను అయితే మనం చూస్తున్నాం. ఖచ్చితంగా దీనికి సంబంధించిన ప్రక్రియ వేగవంతం కావడము సంతోషకరమైనటువంటి అంశమే, కానీ మరీ గింత ఆధారబాగా అవుతే మాత్రం చాలా ఇబ్బంది అయితే ఉంటుంది. మరొక అంశము గురుకులకు సంబంధించి జిఆర్ఎల్ కూడా రిలీజ్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ ఎవరికి వారికి సంబంధించిన మార్కులు ఇచ్చారు, కానీ అట్లా కాకుండా ఇచ్చినటువంటి హాల్ టికెట్ నెంబర్లకు సంబంధించి మనది మనకు తెలుస్తుంది, మిగిలిన వాళ్ళకి చూడాలంటే మనకి ఎట్లా తెలుస్తుంది తెలియదు. కాబట్టి ఖచ్చితంగా వన్ is to two ఇస్ట్లో టూ లిస్ట్లో ఇచ్చినటువంటి వాళ్ళకి సంబంధించి కూడా ర్యాంకులు మార్కులు అవన్నీ పక్కకు కేటాయిస్తే బాగుంటుంది. కానీ మీరు వాటిని దాచిపెట్టడం వల్ల లేనిపోని అనుమానాలు వస్తాయి, అభ్యర్థులు కూడా ఇబ్బంది పడతారు. ఆ అంశం పైన కూడా బోర్డు అనేటువంటిది సరైనటువంటి నిర్ణయం తీసుకోవాలి. సుప్రీంకోర్టులో group one case withdraw petition దాఖలు చేసినటువంటి టీఎస్పీఎస్సీ ఆల్రెడీ మనం ఇంతకుముందే చూసాం. దానికి సంబంధించి అది క్లియర్ కాగానే వెంటనే గ్రూప్ వన్కి సంబంధించిన నోటిఫికేషన్ అరవై పోస్టులు కలిపేసి కొత్త వాళ్ళకు కూడా అవకాశం ఇస్తారు. ఈ అంశం అయితే మనం చూస్తున్నాం. ఈ రకంగా ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారాన్ని అయితే చూసాం. ఇది మీకు ఉపయోగపడింది అనిపిస్తే కనుక ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కి షేర్ చేసి మీ యొక్క సపోర్ట్ మన ఛానల్కి అందించండి. బాయ్, టేక్ కేర్, జై హింద్.